చిరంజీవులు అంటే చావు లేనివారు అని అర్థం. పురాణాల ప్రకారం ఏడుగురు చిరంజీవులు ఉన్నారు. అశ్వత్థామ, బలిచక్రవర్తి, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు. వీరు ఏడుగురు చిరంజీవులు. అశ్వత్థామ కురుక్షేత్ర యుద్ధం తరువాత కౌరవ పక్షాన మిగిలిన అతి కొద్ది మందిలో ఇతనొక్కడు. నిద్రిస్తున్న ఉప పాండవులను గొంతుకలు కోసి చంపాడు. ఆ కారణంగా ఒళ్ళంతా వ్రణాలతో చావు లేకుండా చిరంజీవిగా జీవించమని శ్రీకృష్ణుడు అతన్ని శపించాడు. బలిచక్రవర్తి వామనావతారంలో విష్ణుమూర్తి మూడడుగుల నేలను దానంగా పొంది రెండు అడుగులతో యావద్విశ్వాన్ని ఆక్రమించి మూడో అడుగుతో అతనిని పాతాళానికి తొక్కేశాడు. కానీ ఇతని సత్యసంధతకు మెచ్చుకున్న వామనుడు ఇతనిని చిరంజీవిని చేశారు. వ్యాసుడు భారతదేశంలో వివిధ భాషల్లో ఉన్న భారత భాగవత గ్రంథాలకు ఇతని రచనలే మూలం. వశిష్ఠుని మునిమనవడు, శక్తి మహర్షి మనవడు, పరాశరునికి కుమారుడు, భీష్మునికి వరుసకు అన్న. హనుమంతుడు అత్యంత ప్రసిద్ధుడైన చిరంజీవి, బ్రహ్మచారి. రామకార్యం కోసం లంకకు లఘించి సీత జాడ కనుక్కున్న పరోపకారి. హనుమంతుడు చేసిన ఉపకారానికి రాముడిచ్చిన బహుమానం ఆత్మీయమైన కౌగలింత. రాముడి గుండెలో ఒదిగిపోయినాడు హనుమంతుడు. విభీషణుడు రావణాసురుని తమ్ముడు. అపహరించి తెచ్చిన సీతను తిరిగి రామునికి అప్పగించమని అన్నకు సలహా ఇచ్చాడు. ఆ తరువాత అన్నను వీడి రాముని వద్ద శరణు పొందాడు. అతను చిరంజీవిగా ఉండే వరం పొందాడు. కృపుడు కౌరవ పాండవుల కులగురువు ద్రోణుని బావమరిది. కురుక్షేత్ర యుద్ధంలో బ్రతికి బట్టకట్టిన అతి కొద్ది కౌరవ పక్ష యోధుల్లో మేనల్లుడు అశ్వత్థామతో పాటు కృపుడు ఒకడు. పరశురాముడు విష్ణుమూర్తి అవతారం, జమదగ్ని కొడుకు. తండ్రి ఆజ్ఞ మేరకు తల్లిని చంపి మళ్లీ ఆమెను బతికించమని వరంగా కోరుకున్నవాడు. తన తండ్రిని క్షత్రియుడైన కార్తవీర్యార్జునుడు వధించినందుకు ప్రతిగా యావత్తు క్షత్రియ జాతిపై ఇరవై ఒక్క మార్లు దండెత్తి వారిని వధించాడు. ఈ ఏడుగురితో పాటు మరొక చిరంజీవి అయిన మార్కండేయుణ్ణి కూడా కలిపి అష్ట చిరంజీవులని కూడా అంటారు. మార్కండేయుడు శివుని అనుగ్రహాన చిరంజీవి అయ్యాడు. అయితే ఈ సప్త చిరంజీవులు కలియుగాంతం వరకు జీవించే ఉండటానికి విశిష్ట కారణం ఉంది. కలియుగ అంతంలో శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో వస్తారని, కలిని అంతం చేయడానికి విష్ణుమూర్తికి సహాయపడేందుకు వారు చిరంజీవిగా ఉంటారని పురాణాల్లో చెప్పబడింది.